బిల్లా చెన్నయ్య గారికి, పెద్దలు గౌరవనీయులు వేదిక మీద ఉన్నటువంటి మేయర్ గారికి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యువ నాయకుడు బాలినేని పండిత్ రెడ్డి గారికి, పూజ్యులు పెద్దలు రాజశేఖర్ అన్న గారికి, మీడియా మిత్రులకు నా హృదయపూర్వక నమస్కారాలు తెలియచేస్తున్నాను. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క కల ప్రతి ఒక్కరికి కూడు, గుడ్డ, విద్య, వైద్యము ఉండాలనేది ముఖ్యమైన ఉద్దేశం డాక్టర్ బిఆర్ అంబేద్కర్. అప్పుడే నా జాతికి ఉపయోగపడుతుంది అని కల కనేవాడు అంబేద్కర్. ఆ కలను ఈ స్వతంత్రం వచ్చిన తర్వాత తీర్చిన వ్యక్తుల్లో ముఖ్యమైన వ్యక్తి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. పేదలకు ఆరోగ్యశ్రీ ఉండాలని, పేదలు వాళ్ళ దగ్గర డబ్బులు ఉండవని బాలింతలు వచ్చినప్పుడు 108 ఉండాలని, వాళ్ళకి మంచి ఇళ్ళు ఉండాలని డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చాలా వరకు చేసి వెళ్ళారు. ఆయన తనడైనటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత దాదాపుగా నవరత్నాలకు శ్రీకారం చుట్టి ఈ రాష్ట్రంలో దాదాపుగా మనం చూసినట్లయితే మాలలకు సంబంధించిందే జనరల్ కార్పొరేషన్ చైర్మన్స్ 14 ఇవ్వటం జరిగింది. జనరల్ కార్పొరేషన్ డైరెక్టర్స్ని 51 ఇవ్వటం జరిగింది. జడ్పీ చైర్మన్లు రాష్ట్రం మొత్తంలో మాలలకు సంబంధించింది ఒక వ్యక్తిని ఇవ్వటం జరిగింది. తర్వాత జడ్పీ వైస్ చైర్మన్లు ముగ్గురు ఇవ్వటం జరిగింది. మేయర్లు ఇద్దరు ఇవ్వటం జరిగింది. డిప్యూటీ మేయర్లు ముగ్గురు ఇవ్వటం జరిగింది. తర్వాత మున్సిపల్ చైర్మన్స్ను 7 ఇవ్వటం జరిగింది. మున్సిపల్ వైస్ చైర్మన్లు 19 ఇవ్వటం జరిగింది. ఎంపీపీ ప్రెసిడెంట్స్ను 75 మందిని ఇవ్వటం జరిగింది. వైస్ ఎంపీపీలను 55 మంది ఇవ్వటం జరిగింది. ఎంపీటీసీని దాదాపుగా 978 మందిని ఇవ్వటం జరిగింది. ఈ రకంగా చట్టసభల్లో దళితులకు ఆత్మగౌరవాన్ని ఎలాగైతే ఇవ్వాలో అలాగా ఇచ్చినటువంటి ఈ భారతదేశంలో ఎవరన్నా ఉన్నారంటే శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ప్రతి దానిలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు మా ఈ జాతులను అందరినీ ఐక్యం చేసి వాళ్ళని ముందుకు తీసుకెళ్లాలటువంటి ఈ కళను నెరవేర్చినటువంటి ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. అలాగే ప్రకాశం జిల్లాలో చూసినట్లయితే బాలినేని శ్రీనివాసరెడ్డి గారు, మీరు చూడండి, కరోనా టైంలో ఎవ్వరు కూడా జిల్లాలో ఎవ్వరు లేరు. బాలినేని శ్రీనివాసరెడ్డి గారే రిమ్స్ మెడికల్ కాలేజీలో ఒక షెడ్డులాగా ఏర్పాటు చేసి ఆక్సిజన్ సిలిండర్లు పెట్టి ఈ డబ్బులున్న వాళ్ళందరేమో పెద్ద పెద్ద హాస్పిటల్లోకి వెళ్ళి చూపించుకున్నారు. కానీ బాలినేని శ్రీనివాసరెడ్డి గారు దళితులు ఎక్కడికి వెళ్తారు, వీరికి కూడా ఒకటి చూపించాలి అని ప్రతి ఒక్కరికి కూడా ఫుడ్ ఏర్పాటు చేయడంలో కానివ్వండి, ఆక్సిజన్ సిలిండర్లు ఇవ్వటంలో కానివ్వండి, ఇంటికి మెడిసిన్స్ ఇప్పించి పంపడంలో కానివ్వండి, అనేక రకాలుగా అండదండలుగా ప్రకాశం జిల్లాలో ఉన్నారు. ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోండి, ప్రకాశం జిల్లాలో బాలినేని శ్రీనివాసరెడ్డి గారిని అత్యధికమైనటువంటి మెజారిటీతో ఈ మాలలు 100% సపోర్ట్ చేస్తారు. ఎందుకంటే అన్ని ఏ ఏ ఏ ఇంటికి వెళ్ళినా కానీ వాళ్ళ మంచం పక్కనే ఏ క్యాస్ట్ ఫీలింగ్ లేకుండా పక్కనే కూర్చోబెట్టుకున్నటువంటి ఈ రాష్ట్రంలో ఒక బాలినేని శ్రీనివాసరెడ్డి గారే ఉన్నారండి. నేను చూశాను, ప్రతి జిల్లా తిరిగాను నేను, ప్రతి మంత్రి నాకు పరిచయమే. కానీ ఏ రోజు కూడా మంత్రి పక్కన నేను కూర్చోలేదండి. కానీ కేవలం ప్రకాశం జిల్లాలో బాలినేని శ్రీనివాసరెడ్డి గారు డైరెక్ట్గా వాళ్ళ బెడ్రూమ్లోకి వెళ్ళి, అన్నా ఈ ప్రాబ్లం ఉందన్నా, లేకపోతే వీళ్ళకి బాగలేదన్నా, ఈ పరిస్థితి ఈ హాస్పిటల్లో చేర్పిస్తే వాళ్ళకి డబ్బులు వస్తాయన్నా, ఇట్లా సీఎం రిలీఫ్ ఫండ్ చేస్తే వాళ్ళకి డబ్బులు వస్తాయని చెప్పగానే వెంటనే పై స్థాయిలో ఉన్నటువంటి అధికారులకు చెప్పి వితిన్ 1 అవర్లో లేక 1 డేలోనో ఏర్పాటు చేసినటువంటి ఏకైక వ్యక్తి బాలినేని శ్రీనివాసరెడ్డి గారు. ఇప్పటికి 5 సార్లు గెలిచారు, ఆరోసారి కూడా గెలవబోతున్నారు. ప్రకాశం జిల్లాలోనే మంత్రిగా త్వరలో ఏర్పడతారు కనుక ప్రతి ఒక్కరు కూడా బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి మాలలందరూ కూడా ఐక్యంగా ఉండి ఓట్లు వేయాలని కోరుకుంటూ నాకు అవకాశం ఇచ్చిన అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలుస్తూ సెలవు తీసుకుంటున్నాను.